హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మహబూబ్నగర్లో ఉన్నాము. Mahabubnagar bus stand, bus stand view, bus timings అయితే వీడియోలో చూద్దాము. చూస్తున్నారు కదా, లోపలికి రాగానే వ్యూ ఇలా ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, Mahabubnagar bus stand bus timings ఇలా ఉన్నాయి చూడ్డానికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, Mahabubnagar bus stand complete view ఇలా ఉంది. చూడ్డానికైతే వ్యూ ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్, మనకిది సౌత్ తెలంగాణలో పెద్ద బస్ స్టాండ్ అని చెప్పుకోవచ్చు మహబూబ్నగర్. ఎప్పుడు ఫుల్ బిజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నారాయణపేట బస్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మనము కొన్ని బస్ డీటెయిల్స్ అయితే చూద్దాము. Mahabubnagar to Parigi ordinary, Mahabubnagar to Tandur ordinary, Raichur to Hyderabad express service. Friends, మనకి ఇక్కడ కేఎస్ఆర్టీసీ కూడా సేమ్. ఇప్పుడు వస్తున్న bus Mahabubnagar to Hyderabad deluxe. ఇప్పుడు వస్తున్న bus Kalwakurthy depot, Mahabubnagar to Kalwakurthy ordinary. Hyderabad depot, Hyderabad to Raichur. ఇప్పుడు వస్తున్న bus ordinary Mahabubnagar to Madhur. చూస్తున్నారు, ఇప్పుడు వచ్చే bus ordinary Mahabubnagar to Kothakota. ఇప్పుడు వస్తున్న బస్సు మహబూబ్నగర్ టు పరిగి. ఇక్కడున్న bus ordinary Mahabubnagar to Wanaparthy. ఇప్పుడు వస్తున్న bus express Raichur to Hyderabad. ఇప్పుడు వస్తున్న bus express Hyderabad to Mahabubnagar. ఇప్పుడే వస్తుంది డిపో నుంచి super luxury Mahabubnagar to Hyderabad. ఇప్పుడు వస్తున్న bus ordinary Mahabubnagar to Atmakur. Friends, ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please like and subscribe. Thank you friends.